Hi hello welcome to A P Channel. ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ప్రెసెంట్ మనం ఐడిఏ ఉప్పల్ లక్ష్మీనారాయణ కాలనీ దగ్గర ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్, నియర్ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. సో దుర్గా భవానీ మిషనరీకి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే స్పెషల్గా నేను మీకు పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్ అలాగే కప్ మేకింగ్ మిషన్స్ చూపించబోతున్నాను. అండ్ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం వీళ్ళ దగ్గర పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్లో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉన్నాయి, దీని గురించి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనతో పాటు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఓనర్ అయినటువంటి శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ దుర్గా భవానీ మిషనరీ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మనం రీసెంట్గా అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం మేడం.
ఓకే, సో మీ దగ్గర ఎలాంటి మిషన్స్ దొరుకుతాయి?
మన దగ్గర సింగిల్ డై నుంచి డబుల్ డై మిషన్లో బ్లేడ్ మోడలు, బేరింగ్ మోడలు, దాంట్లో మళ్ళీ ఫోర్ డై మిషను, అన్ని రకాలుగా మనం అన్ని రకాల మిషన్స్ తయారు చేస్తూ ఉన్నాం.
అంటే పేపర్ ప్లేట్ మిషన్సే కాకుండా ఇంకే ఎలాంటి మోడల్స్ దొరుకుతాయి?
మనం customer requirement scrubber packing machine కూడా చేస్తాం, చెప్పల్ మేకింగ్ మిషన్ కూడా చేసిస్తాము, పేపర్ కప్ మిషన్ అంటే పేపర్ కప్ మిషన్స్ కూడా చేస్తాం.
ఓకే, సో మరి పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూపిస్తారా?
ఇది వచ్చేసి మనకు బేసిక్ మోడల్ మేడం, డబుల్ డైలో. దీనిలో ఏంటంటే మీకు డై చేంజింగ్ ఆప్షన్ ఉంటుంది. మనకు four inches to fifteen inches అన్ని రకాల ప్లేట్లు మనం డై మార్చుకొని చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఇది ప్రసాదం కప్స్ అంటారు కదా?
ఇది ప్రసాదం పానీపూరి కప్స్ అంటారు.
ఓకే,
ఇవి వచ్చేసి రింకిల్ డై ప్లేట్స్ అంటారు, Snacks.
tiffin snacks plates.
ఇది వచ్చేసి సెవెన్ నెంబర్ టిఫిన్ ప్లేట్ అంటారు, మన tiffin సెంటర్లలో పనిచేసేది.
Okay, tiffin plate.
ఇది వచ్చేసిన తర్వాత ఎయిట్ నెంబర్ టిఫిన్ అంటారు, కొద్ది పెద్ద సైజు.
ఓకే, కొంచెం పెద్ద సైజ్ ఉంటుంది
ఇది వచ్చేసి టెన్ నెంబర్ టిఫిన్ ప్లేట్. దీనిలో మీకు దోశ కానీ అలాంటివి చేసుకోవడానికి.
అట్లాంటివి. ఓకే
దీని తర్వాత మనకు రెగ్యులర్గా వచ్చేసి బఫెట్ ఉంటుంది. ఈ బఫెట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, buffet plates.
ఇలా గ్రీన్, Multi colour ఏదైనా చేసుకోవచ్చు. దీనిలో సైజెస్ కూడా ఉంటుంది, ఫోర్టీన్ ఉంటుంది, square ఉంటుంది, అన్ని రకాలుగా చేసుకోవచ్చు.
Okay ఓకే.
దీనిలో ఏంటంటే ఇద్దరు పర్సన్స్ చేసుకోవాల్సి వస్తుంది
సో అంటే ఇప్పుడు డై అంటే ఎన్ని డైస్ మార్చుకోవచ్చండి?
madam. Four to fifteen inches, రకరకాల ఫిఫ్టీన్ ఇంచెస్ దాకా మార్చుకోవచ్చు మేడం, అన్ని రకాలుగా.
ఓకే, సో చూడొచ్చు ఈ మిషన్లో ప్రసాదం కప్స్ దగ్గర నుంచి సో బిగ్ బఫెట్ ప్లేట్స్ కూడా ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో డైస్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఇవి మిషన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి.
ఇది వచ్చేసి లివర్ మోడల్ మేడం. దీనిలో మీకు సెమీ ఆటోమేటిక్ ప్యానల్ బోర్డు కూడా చేసిస్తాము.
ఓకే, లివర్ మోడల్. ఓకే,
కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటే అలా చేసిస్తాము.
అంటే ఇది ప్రైజింగ్ ఎలా ఉంటుంది సార్? అంటే బయట వాటికి ఇక్కడికి పోల్చుకుంటే?
ప్రైజెస్ అంటే అదర్ కంపెనీస్ వచ్చేసి ఇది ninety three ninety five thousands అమ్ముతున్నారు మేడం. మన దగ్గర ఏంటంటే ఒక twenty five to thirty thousand difference ఉంటుంది మేడం.
ఓకే, సో ఎందుకు సార్ అంత డిఫరెన్స్?
ఎందుకంటే మాకు షెడ్ కానీ మాకు వేరే ఆఫీస్ కంటే ఏం లేదు మేడం. ఆఫీస్ అయినా వర్క్షాప్ అయినా సేమ్ మొత్తం ఇందులోనే ఉంటుంది కాబట్టి మనకు ఖర్చు అనేది తగ్గుతుంది కాబట్టి మన కస్టమర్కి అనేది తక్కువ రేట్లో ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, సో చూడండి, సో ఈ మిషన్ కూడా ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది చెప్పలేదు మీకు, ఎవరికైనా కావాలి.
అట్లా క్వాలిటీలో కూడా మీకు ఏం డిఫరెన్స్ ఉండదు మేడం. అదర్ కంపెనీస్ కూడా కంపారిజన్ చేసుకోండి.
గేజే కానీ ఐరనే కానీ మంచి క్వాలిటీ వేస్తాము. మొత్తం అన్ని పార్ట్స్ కూడా హై క్వాలిటీ పార్ట్స్ వేస్తాము. మనం ఏంటంటే హోల్సేల్లో బల్క్లో తెప్పిస్తాం కాబట్టి మనకు రేట్స్ కూడా తక్కువ వస్తుంది, మనం కస్టమర్ కూడా తక్కువ రేట్లో ఇవ్వగలుగుతాం.
ఓకే ఓకే సార్, ఎవరైనా కస్టమర్ సెమీ ఆటోమేటిక్లో ఇలా చేయించుకోవాలనుకుంటే ఎన్ని డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి?
మ్యాక్సిమం ఒక టూ త్రీ డేస్ బిఫోర్ ఇచ్చేసామనుకోని త్రీ డేస్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇచ్చేస్తాం మేడం మనం.
ఓకే సార్, వేరే స్టేట్లో ఉంటే కనుక సో వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఏమైనా ఉంటుందా?
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. విఆర్ఎల్ ఉంది, ఎస్ఆర్ఎంటీ ఉంది, క్రాంతి ఉంది. వాళ్ళకి ఏది ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటే ఆ ట్రాన్స్పోర్ట్లో మనం సప్లై చేయగలుగుతాం.
Okay okay sir, next model చూద్దామా?
ఇది వచ్చేసి బ్లేడ్ మోడల్ మేడం. దీనిలో ఏంటంటే మీకు ఫినిషింగ్ అనేది కొద్దిగా రఫ్ ఫినిషింగ్ వస్తుంది. డై మాత్రం అన్నీ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది వచ్చేసి మనకు బేరింగ్ మోడల్ అనమాట. డిలక్స్ మోడల్ అంటారు, బేరింగ్ అంటారు.
ఓకే
దీనిలో ఏంటంటే మీకు లీఫ్ ప్లేట్ కూడా చేసుకోవచ్చు, ఇలాంటి లీఫ్ ప్లేట్ కూడా చేసుకోవచ్చు, నార్మల్ ప్లాస్టిక్ ప్లేట్, ఎన్ని రకాలు దీనిలో ఎన్ని రకాల మోడల్ చేంజ్ చేసుకున్నారో దీనిలో అన్ని రకాల మోడల్ చేంజ్ చేసుకోవచ్చు. Four to fifteen inches.
okay
ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచ్ మేడం, ఫిఫ్టీన్ కన్నా పెద్దది.
పెద్దది అంటే బఫెట్, బిగ్ బఫెట్
బాహుబలి సిట్టింగ్లో బాహుబలి మనకు మనకు హోటల్స్లల్లో వాటిల్లో వాడేదానికి బఫెట్ పెద్దది ఖాళీ.
అంటే మండీ టైప్ అట్లా. సో సార్ ఇది ప్రాసెస్ ఒకసారి మేకింగ్ ఎలాగో ఒకసారి చూపిస్తారా?
ఎయిటీన్ ఇదంటే మనకు రెగ్యులర్గా మార్కెట్లో వచ్చే green colour
Okay,
regular multi
so easy ఉందండి.
ఇది
జస్ట్ ప్లేట్ మనం అంటే మెటీరియల్ పెట్టేసి జస్ట్ ఇట్లాగా ఆపరేటింగ్ చేస్తే అవుతుంది అనమాట.
లీఫ్ మార్కెట్ ఇక ఆపరేట్ చేసేస్తే
సో నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను,
సరే
చెప్పండి ఇది ఎలా?
షీట్ పెట్టండి, లివర్ అనేది కొద్దిగా పుల్ చేయండి, బ్యాక్ సైడ్ పుల్ చేయండి, బ్యాక్ సైడ్ పుల్ చేయండి, బ్యాక్ వదిలేసేయండి.
ఓకే
జస్ట్ మీకు వన్ సెకండ్లోనే పేపర్ అనేది రెడీ అవుతుంది
ఓకే, సో చూడొచ్చు వన్ సెకండ్లోనే పేపర్ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఇలా ఎక్స్ట్రాస్ తీసేసుకోవచ్చు. సార్ మినిమం వన్ అవర్లో ఎన్ని చేసుకోవచ్చు ఈ మిషన్ పైన?
మేడం. మీ డబుల్ డైల్ వచ్చేసి మీకు పర్ అవర్లో నైన్ హండ్రెడ్ టు థౌజండ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే సార్, దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మీరే ఇస్తారా?
మెటీరియల్ అంటే మేము సప్లై చేయం మేడం, రా మెటీరియల్ వాళ్ళ నెంబర్స్ ఇస్తాము, వాళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వాళ్ళకి పరిచయం చేపిస్తాము.
ఓకే ఓకే
దగ్గర వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు షీట్స్ అనేది తెచ్చుకొని సప్లై చేసుకోవాలి.
సార్, మిషన్ మీ దగ్గర తీసుకుంటున్నారు కదా, సో మిషన్కి వారంటీ కానీ ఏమైనా ఉంటుంది?
మిషన్ కంటే బాడీ మీద మీకు లైఫ్ టైం సర్వీస్ ఉంటుంది మేడం. మోటార్ మీద వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది మీకు. మీకు ఎనీ ప్రాబ్లం ఉన్నా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో ఉంటాము.
ఓకే సో అంటే వేరే స్టేట్ నుంచి తీసుకుంటారు కదా, వాళ్ళకి కూడా మీరు ఫుల్ సపోర్ట్ ఇస్తారా?
ఫుల్ సపోర్ట్ ఇస్తాం మేడం, ఎన్ని స్టేట్స్ అయినా వాళ్ళు సపోర్ట్ ఇస్తాము.
సో చాలా మంది ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు, కానీ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని చెప్పేసి సో వాళ్ళకంత ఐడియా ఉండదు, కాకపోతే ఆశ అనేది ఉంటుంది. సో వాళ్ళకి ఏమైనా గైడెన్స్ ఇస్తారా?
పూర్తిగా అన్ని గైడెన్స్ ఇస్తాం మేడం. మా కంపెనీకి ఒకసారి వచ్చి విజిట్ చేశారనుకోండి, వర్క్ ఎట్లా చేసుకోవాలి, ఆపరేటింగ్ ఎలా చేసుకోవాలి, మిషన్ ఎంత రేట్ ఉంటుంది, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలా, దానికి సంబంధించిన మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, అన్నీ మేము డీటెయిల్గా అన్నీ చెప్తాము.
ఓకే
ఒకసారి మా కంపెనీకి వస్తే మేము డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అని చెప్తాం మీకు.
సో చూసారు కదా, బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే గనక సో ఇక్కడికి విజిట్ చేస్తే సో మీ బడ్జెట్ని బట్టి ఏ మిషన్ పర్చేస్ చేయాలి, సో ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, కంప్లీట్ బిజినెస్ గైడెన్స్ అంతా కూడా వీళ్ళు ఇస్తారనమాట. సో ప్రాబ్లం ఏమీ లేదండి. సో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో సార్ నెక్స్ట్ ఏ మోడల్?
ఇది ఒకటి fully automatic machine madam.
Okay
దీంట్లో కూడా మీరు four inches to fourteen inches వరకు అన్ని రకాల ప్లేట్లు చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే పల్చటి పేపర్ మాత్రం వస్తుంది. దానికి role ఎక్కిచ్చేసేయాలా, రోల్ ఎక్కిచ్చేసి మీకు బటన్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా వస్తూ ఉంటే కింద కూర్చొని ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుంది మీకు.
okay ఓకే సార్, ఇదెంత సార్? ఇది కూడా బయటికి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుందా?
ఉంటుంది మేడం.
ఓకే
ఇది బయట వచ్చేసి one fifty to two lakhs అమ్ముతున్నారు మేడం. మనం వచ్చి వన్ ల్యాక్ వరకు ఇవ్వగలుగుతున్నాం.
ఓకే. సో చూడండి, ఆర్గానిక్ పేపర్ ప్లేట్ కూడా రెడీ అయిపోతుంది. సింపుల్ ఈజీ అన్నమాట. సో చూడొచ్చు, ప్రెసెంట్ ఏంటంటే ఈ ఆర్గానిక్ అనేవి అంటే ఈకో ఫ్రెండ్లీ అనేవి ఎక్కువ ఇదవుతున్నాయి అనమాట. సో మీరు కూడా ఇలా ఆర్గానిక్ కి సంబంధించిన అంటే ఎటువంటి పొల్యూషన్ లేకుండా మంచిగా బిజినెస్ చేసుకోవాలనుకుంటే సో ఇలాంటి ఆర్గానిక్ ప్లేట్స్లో కూడా ప్రెసెంట్ ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ ఉంది కాబట్టి ఇలాంటి బిజినెస్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ మిషన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. టూ ఇన్ వన్ అంటే మీరు ఇలాగా paperplates చేసుకోవాలనుకున్నా, లేదు అని అంటే ఇలా ఈకో ఫ్రెండ్లీ లీఫ్ ప్లేట్స్ చేసుకోవాలనుకున్నా సరే టూ ఇన్ వన్ కాబట్టి ఈ మిషన్ ఒకటి పర్చేస్ చేసుకుంటే సరిపోతుంది.
దీని ప్రైజెస్ కూడా మీకు మార్కెట్లో వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అమ్ముతున్నారు మేడం.
Okay
దీంట్లో కూడా మీరు అదర్ కంపెనీ నుంచి మనకు డిఫరెన్స్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ డిఫరెన్స్ వస్తుంది madam.
okay so single die నుంచి double die, four die ఇట్లా.
Single die కూడా ఉన్నది మేడం. సింగిల్ డై అంటే కస్టమర్ ఆర్డర్ ఇస్తే తర్వాత చేసిస్తాం. ఏంటంటే ఎక్కువ సేల్ ఉండదు కాబట్టి మేము చేసేయము.
ఓకే
దానిలో ఏంటంటే ప్రొడక్షన్ తక్కువ వస్తుంది. డబుల్ డైలు ఏంటంటే అదే మోటార్తో మీకు డబుల్తో ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ అనేది ఇవే సేల్స్ ఉంటాయి. డబుల్ డైలు అనేది ఎక్కువ సేల్ ఉంటుంది.
ఓకే. సో చూడండి, పేపర్ ప్లేట్ మేకింగ్ లో సింగిల్ డై మిషన్స్ అనమాట. ఎవరైనా సరే సింగిల్ గా ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఇలాంటివి తీసుకోవచ్చు. సో ఈ మిషన్స్ లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయన్నమాట సింగిల్ డైలో కూడా. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ మోడల్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కంపెనీ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సార్ ఈ మిషన్ ఏంటి సార్? Semi automatic?
ఇది సెమీ ఆటోమేటిక్లో డబుల్ డైలో బేరింగ్ డై మిషన్ అంటారు మేడం. ఇది ప్రజెంట్గా ట్రెండింగ్ ఉన్న మిషన్ ఇదే మేడం.
ఓకే
దీనిలో వన్ టైం వన్ టైంలో మీకు టూ ప్లేట్స్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది semi auto semi automatic అనమాట.
okay operate okay ఓకే ఆపరేటింగ్ ఎట్లా ఉంటుంది?
సింగిల్ షీటింగ్ అనేది పెట్టేసి బటన్ ఉంటుంది మేడం. బటన్ ప్రెస్ చేస్తే ప్లేట్ అనేది కట్ అయిపోయి ప్లేట్ అనేది తయారు వస్తుంది. మల్టీ కలర్ అన్ని రకాలుగా చేస్తాం.
ఓకే.
సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలాంటి డిఫరెంట్ ప్లేట్స్ కూడా మీరు రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఒకేసారి రెండు ప్లేట్లు.
ఇటు అవ్వాలి. ఇలాంటి గ్రీన్ కానీ మల్టీ కానీ వైట్ ఫ్లవరే కానీ అన్ని రకాల ప్లేట్స్ మనం చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే సార్, అంటే ఈ సెమీ ఆటోమేటిక్ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది అసలు?
ఇది వచ్చేసి మార్కెట్లో మనకు ప్రజెంట్గా అయితే అదర్ కంపెనీస్లో వన్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ దాకా నడుస్తుంది madam. One lakh sixty five thousand నడుస్తుంది. మన దగ్గర వచ్చేసి మనకు దీనిలో కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ డిఫరెన్స్ ఉంది మేడం.
అంటే ఈ సెమీ
క్వాలిటీలో మాత్రం ఎలాంటి వేరియేషన్ ఉండదు, మంచి క్వాలిటీ ఉంటుంది, హెవీ యాంగిలర్స్ ఉంటుంది, హెవీ ఫ్రేమ్ ఉంటుంది, అన్ని రకాలుగా హెవీ డై కూడా హెవీగా ఉంటుంది.
అంటే సార్ ఇవి డైస్ చేంజ్ చేసుకోవచ్చా?
దీనిలో ఏంటంటే ఫిక్స్డ్ ఉంటుంది మేడం. దీనిలో మీకు డైలో కావాలంటే జిగ్జాగ్ కాకుండా ప్లేన్ డైస్ పెట్టుకోవచ్చు, ట్వెల్వ్ ఇంచ్ మాత్రం పెట్టుకోవచ్చు.
ఓకే
అండ్ ఫోర్టీన్ కానీ ఇప్పుడు మరి చిన్న పానీపూరి కటౌస్ అలాంటివి పెట్టుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఇది ఓన్లీ బఫెట్ చేయడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఓకే అంటే ఈజీగా ఒక్కలే చేసుకోవాలనుకునేటప్పుడు ఈజీ ఉంటుంది.
ఈజీగా ఒకలే ఒకటే చేసుకోవాలన్న వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది.
ఓకే సార్, అంటే ఇందాక మనం ఆటోమేటిక్ మిషన్స్ చూసాము, సో ఇది సెమీ ఆటోమేటిక్, దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అండ్ ఎవరైనా కస్టమర్స్ విజిట్ చేస్తే సో అంటే మీరు ఏది సజెస్ట్ చేస్తారు ఫస్ట్?
కస్టమర్కి రిక్వైర్మెంట్ ఏంది, అక్కడ ఏరియాలో వాళ్ళకి ఏదైతే నడుస్తుందో దాని గురించి కనుక్కున్న తర్వాత మనకు వాళ్ళకి సజెస్ట్ చేసామన్నమాట. అది వచ్చేసి దాన్ని పల్చా ప్లేట్ మాత్రమే చేసుకోవచ్చు. దీనిలో ఏంటంటే మీకు hundred G S M, one twenty G S M, three hundred G S M వరకు చేసుకోవచ్చు అనమాట. దీనిలో దీనిలో ఏంటంటే బఫెట్ ఒకటే చేసుకోవచ్చు.
Okay
దానిలో ఏంటంటే multipurpose four to sixteen inches వరకు అన్ని రకాలుగా చేసుకోవచ్చు.
okay okay
దాని ఏంటంటే రోల్ మోడల్ వస్తుంది, దీని ఏంటంటే షీట్ మోడల్ వస్తుంది అనమాట మీకు.
ఓకే సో చూడొచ్చు. సో ఇలాగా సెమీ ఆటోమేటిక్ కావాలనుకుంటే ఒకేసారి టూ ప్లేట్స్ అనేవి రెడీ అయిపోతాయి అనమాట. సో మీ కలర్ అంటే మీకు నచ్చిన కలర్, మీకు నచ్చిన మోడల్స్లో ఇలాగా ఫ్లవర్స్ ప్యాటర్న్ కావాలనుకున్నా, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో కావాలనుకున్నా, అండ్ రెగ్యులర్గా మార్కెట్లో కనిపించే ఈ ప్యాటర్న్లో కావాలనుకున్నా సరే ఈ మిషన్లో రెడీ అయిపోతాయి అనమాట. సో చూడండి. సో సార్ ఫైనల్గా మీ అడ్రస్ ఒకసారి, అలాగే మీ గురించి ఒకసారి కస్టమర్స్కి చెప్పండి, వ్యూవర్స్కి.
హాయ్ సార్, నా పేరు వచ్చి శ్రావణ్ కుమార్, దుర్గా భవానీ మిషనరీ మా కంపెనీ పేరు వచ్చేసి. మన అడ్రస్ వచ్చి Uppal industrial area, Lakshminarayana colony, near Hanuman temple పక్క గల్లీలో ఉంటుంది.
ఓకే
మనదేమన్నా పేపర్ ప్లేట్ మిషన్ సంబంధించిన అన్ని రకాల మిషన్స్ తయారు చేస్తాం మనం.
ఓకే సార్, అంటే ఇప్పుడు వేరే స్టేట్స్లో ఉంటారు కదా, సో వాళ్ళు ఎలా సార్ అంటే ఇక్కడికి వచ్చి డెమో చూసి వెళ్ళాలా లేదు అని అంటే?
రావచ్చు అంటే డెమో చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా చేసి మేము ఆర్డర్ తీసుకుంటాము, సప్లై కూడా చేస్తాము.
ఓకే. అంటే డెమో వీడియో అది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారా?
ఆ వీడియోస్ అన్నీ మనం ఫార్వర్డ్ చేస్తాం మేడం. ఆ వీడియోస్ చూసుకోవచ్చు. లేదనుకుంటే ఒకసారి కంపెనీకి వచ్చి విజిట్ చేస్తా అంటే విజిట్ కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే. సో చూడండి, అదర్ స్టేట్స్లో ఎవరైనా ఉన్నా సరే మీరు ఈ మిషన్స్ పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నా సరే డిస్క్రిప్షన్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మీరు కాంటాక్ట్ చేయొచ్చు, డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా వీళ్ళని కాంటాక్ట్ అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అండ్ పూర్తి గైడెన్స్ ఉంటుంది. సో చూసారు కదండి దుర్గా భవానీ మిషనరీ వాళ్ళు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే సింగిల్ డై నుంచి double die, four die, multipurpose die, ఇట్లా అన్ని రకాల die paper plate making machines అనేవి దొరుకుతాయి అన్నమాట. సో మీరు ఇందులో ఏంటంటే ఈ మిషన్లో వచ్చేసరికి మీరు చూసుకున్నట్లయితే ఇలా పానీపూరి కప్స్ దగ్గర నుంచి టిఫిన్ ప్లేట్స్ అండ్ బఫెట్లోనే సైజెస్ అనమాట, full size and big buffet sizes, ఇట్లాగ అన్ని ప్లేట్స్ రెడీ చేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది అండ్ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి రెడీ చేసి ఇస్తారనమాట. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకున్నా సరే అండ్ మీకు ఇలా పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్స్ బడ్జెట్లో కావాలనుకున్నా సరే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. అండ్ మీరు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ పై కంపెనీ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అండ్ డిస్క్రిప్షన్ మీకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండి అంటే స్పెషల్ వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you.